చూడండి, విజయవాడలో కృష్ణా బ్యారేజీ, ప్రకాశం బ్యారేజీ. ఓ మీటర్ గ్యాప్ ఉంది అంతే రైలు రైలు పట్టాలకి.
ట్రైన్లు ఆపేసి ఉంటాం కదా.
ఆ వస్తున్నాయి, ఇగో ట్రైన్లు నడుస్తున్నాయి. ఇంత ముందుకు వచ్చింది కానీ ఇంత పైకి రాలే, కొంచెం తక్కువ. చూడండి, రైలు పట్టాలకు ఒక మీటర్ గ్యాప్ మాత్రమే ఉన్నది. కొన్ని చోట్ల అయితే మీటర్ కూడా లేదు, ఇంకా తక్కువ ఉన్నది. మన రైల్లో వెళ్ళేటప్పుడు కళ్ళు తిరిగేది కిందికి చూస్తే. చూడండి,
మనం ట్రైన్ వెళ్ళేప్పుడు కింద బాగా లోతు కనపడేది.
ఆ చాలా లోతు కనపడేది, ఒక ఇరవై అడుగులు లోతు కనపడేది. ఇరవై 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 ఐదు ముప్పై అడుగులు కనపడేది.
ముప్పై దాకా ఉంటది.
ఆ ఇంత ముందుకు వచ్చింది కానీ ఇంత పైకి రాలే, అంత రాలేదు, కొంచెం తక్కువ వచ్చింది. ఒక ఫీటు ఫీటు ఫీటున్నర తక్కువ వచ్చింది.
వెళ్దామా? కదా రేపు వచ్చినప్పుడు ఇప్పుడు అన్న సైడ్
చూడండి, మూడు గేట్లు మాత్రమే హాఫ్ లో ఉన్నాయి. మొత్తం గేట్లు ఓపెన్ చేసిర్రు, మొత్తం గేట్లు ఓపెన్ చేసిర్రు. ఒక మూడు గేట్లు మాత్రమే ఇటు విజయవాడ సైడు ఒక మూడు గేట్లు మాత్రమే హాఫ్ లో పెట్టిర్రు. మొత్తం గేట్లు ఎత్తేసిర్రు, డెబ్బై రెండు గేట్లు ఎత్తేసిర్రు. ప్రకాశం బ్యారేజీ విజయవాడ. ఉగ్ర రూపం, కృష్ణానది ఉగ్ర రూపం దాలుస్తున్నది చూడండి.
ఒక స్టెప్స్ నుంచి రోడ్ లెవెల్ నుంచి ఒక మూడు మీటర్లు, ఒక రెండు మీటర్లు లోపలికి ఉన్నది అంతే ఇక్కడ కృష్ణానది. చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, అంటే పది స్టెప్స్ మాత్రమే మిగిలిపోయి ఉన్నాయి ఇక్కడ. ఒక పది పది స్టెప్స్, పది మెట్లు మాత్రమే మిగిలిపోయినాయి. చూడండి, మీరు ఎప్పుడైనా వస్తే చూడండి, ఇక్కడ డస్ట్బిన్ ఉంటది. కృష్ణా నదిలో డస్ట్బిన్ ఉంటది. ఆ డస్ట్బిన్ అడుగు భాగానికి వచ్చినాయి నీళ్లు. పైన డస్ట్బిన్కి అడుగు భాగానికి వచ్చినాయి నీళ్లు చూడండి. అంటే డస్ట్బిన్లు మునగలేదు. పది స్టెప్స్ మిగిలిపోయినాయి అంతే, పది స్టెప్స్. ఇంత ముందుకు వచ్చింది కానీ ఇంత పైకి రాలేదు, కొంచెం తక్కువ వచ్చింది ఇక్కడ. ఓ ఈ లెవెల్ వచ్చింది. చివరన కొంచెం హైట్ తక్కువ ఉంది కదా వాటరు, మీటర్న్నర గ్యాప్ ఉంది కదా, ఆ లెవెల్ వచ్చింది ఇంత ముందుకు, కానీ అంత పైకి రాలేదు. చూడు మధ్యలో చూడు, దగ్గరకు వచ్చేసింది మధ్యలో. చూడండి ఇక్కడ నెంబర్లు ఉన్నాయి, three seven two eight six అక్కడి వరకు వచ్చినాయి వాటరు. రాజీవ్ గాంధీ పార్క్ దగ్గర అదొక గుర్తు. Three seven two eight six H four L eight ఉంది, అక్కడ వరకు వచ్చినాయి వాటరు, ఆ లెవెల్ వచ్చినాయి. చూడండి, ఇబ్రహీంపట్నం, నందిగామ, సూర్యాపేట, హైదరాబాద్ ఫ్లైఓవర్ ఇది, దుర్గాగుడి ఫ్లైఓవర్. ఒక టెన్ స్టెప్స్ మాత్రం మిగిలిపోయినాయి, ఒక టెన్ స్టెప్స్ మాత్రం మిగిలిపోయినాయి. ఎన్ని సంవత్సరాల నుంచి విజయవాడ ఉంటుంది, ఇంత పైకి ఎప్పుడు రాలేదు, మరి కొంచెం తక్కువ వచ్చినాయి వచ్చినా సరే. చూడండి, పంతొమ్మిది వందల తొంభై నాలుగులో వచ్చిందంట, అంటే నేను పుట్టినప్పుడు కరెక్ట్ గా ముప్పై సంవత్సరాల కిందట వచ్చిందంట. మళ్ళీ వైఎస్ఆర్ చనిపోయినప్పుడు కూడా వచ్చింది, వైఎస్ఆర్ చనిపోయిన తర్వాత వచ్చింది కానీ ఇంత రాలేదంట అప్పుడు కూడా. మళ్ళీ మధ్యలో రెండు వేల పద్దెనిమిది, పంతొమ్మిది, రెండు వేల ఇరవై ఒకటిలో ఎప్పుడో వచ్చింది కానీ ఇంత రాలేదు, ఇంత పైకి రాలేదు. చాలా సేఫ్టీ అయింది రిటైనింగ్ వాల్ కట్టడం వల్ల విజయవాడ ఆ విజయవాడ ఆ పద్మావతి ఘాటు కట్టడం వల్ల చాలా మేలు జరిగింది. లేతే కృష్ణలంక, రాణిగారి తోట మునిగే ఛాన్సులు ఉంటాయి.
చూడండి, మీరు చూస్తున్నారు కదా, ట్రైన్లో వెళ్ళేటప్పుడు మనం ట్రైన్ ఆగినప్పుడు కిందికి చూస్తే కళ్ళు తిరిగేది. కానీ ఇప్పుడు చూడండి, కృష్ణా నది రైలు వంతెనకు జస్ట్ మీటర్ గ్యాప్లో నుంచి వెళ్తున్నాయి వాటర్. జస్ట్ మీటరే, మధ్యలో అయితే మీటర్ గ్యాప్ మీటర్ గ్యాప్ కూడా లేదు మధ్యలో. కృష్ణా నది వంతెన చూడండి, రైలు పట్టాలు చూడండి. రైలు పట్టాలకు ఇరవై అడుగుల దూరాన ఉన్నా నేను. చూడండి, వాటర్ స్పీడ్ చూడండి. చూడండి,
আর কি পাবো? রোডের ধারে ওরা তো বন্ধ করে দিয়ে আমরা আমরা থাকতে আর কি পাবো?
ఇక్కడ మాత్రం మీటర్న్నర గ్యాప్ ఉంది. ఆ మీటర్న్నర గ్యాప్ ఉండొచ్చు, మీటర్ పైన ఉంటది గ్యాప్. ఆ మధ్యలో మాత్రం తక్కువ ఉన్నది, మధ్యలో మాత్రం తక్కువ ఉంది గ్యాపు రైలు వంతెనకు కింద వాటర్కి.
అంటే మూడు నాలుగు అడుగులు గ్యాప్ ఉంటది. నాలుగు ఐ నాలుగు ఐ- ఆ, నాలుగు అడుగులు గ్యాప్ ఉంటది అంతే. నాలుగైదు ఐ- అడుగులు గ్యాప్ ఉంది అంతే వంతెనకి.
ক্যামেরা ক্যামেরা লাগানো আছে। হ্যাঁ।